ఓకేనా?
నంద్యాల ప్రజలకు నమస్కారం. ముప్పై ఆరో వార్డు ప్రజలకు మనవి. ముప్పై ఆరో వార్డు ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటున్న మారుతి ప్రసాద్ ఫోర్ ట్వంటీ గాడు అని ఇప్పుడు కూడా నేను గట్టిగా చెప్తున్నాను. ఒక చనిపోయిన వ్యక్తి ఫోటో మార్చి అతని స్థలాన్ని దొంగ రిజిస్టర్ చేసి అమ్ముకున్న వ్యక్తిని ఇంతకంటే గౌరవంగా ఎలా పిలవాలో మీరే చెప్పండి. నిన్న మీరు ప్రెస్ మీట్ పెట్టి తాను పత్తి గింజనని, అమాయకున్నని, తాను ఎదుగుతున్న నాయకున్నని తన గురించి తానే తెగ ఊహించుకొని భ్రమలో బతుకుతున్నాడు. నిన్న ల్యాండ్ ఓనర్ని పిలుచుకొచ్చి మాట్లాడించిన మాట మాత్రం వాస్తవమే. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే ఇక్కడ జరిగింది, దొంగ రిజిస్టర్ చేసిన మారుతి ప్రసాద్ బాగానే ఉన్నాడు, ల్యాండ్ ఓనర్ బాగానే ఉన్నాడు. ఈ దొంగ రిజిస్టర్తో పట్టాతో ల్యాండ్ను కొన్న బాధితుడు నా పక్కనే ఉన్నాడు. అతనికి న్యాయం చేశారా ఇంతవరకు? అతను అతనికి ఏం చేశారో అతని మాటల్లో మీరే వినండి.
చెప్పండి అన్న, మీ పేరేనా?
ఈరోజు
చెప్పండి.
బండేతుల మండలం ఎర్రగుంట్ల గ్రామం సిరెడ్డి వెంకట సుబ్బారెడ్డిని నేను మారుతి ప్రసాద్ అని ప్రసాద్ బాబు ఆరు సెంటర్ స్థలం తీసుకొని ఆరు లక్షల డబ్బులు తీసుకొని సొంతం నాదే పట్టా కొన్నానని చెప్పి తీసుకున్న తర్వాత మూడు సంవత్సరాలకు ల్యాండ్ బయటపడింది, ఫేక్ డాక్యుమెంట్ బయటపడింది. అయినా పన్నే తర్వాత స్థలం ఓనరు మా ఇంటికి పోయి నా వ్యక్తిగత విషయాలు కనుక్కొని ఈ సుబ్బారెడ్డి మంచోడా చెడ్డోడా అని కనుక్కొని ఎంక్వైరీ చేసి నా మీద కేసు పెట్టలేదు. కానీ ప్రసాద్ బాబు అనే వాడిని కేసు పెట్టి లోపల వేయించినాడు. కానీ ఎవరైనా వేపియాల్సిందే, స్థలం వాళ్ళది కాబట్టి వేపియాల్సిందే. స్థలం పక్కన ఇంట్లో అని కబ్జా చేసినాడు. వాళ్ళు ఏదో మార్కాపురం అని మాకు అప్పుండాడని మేము కొన్నామని చెప్పి నన్ను నమ్మించినాడు. మూడు సంవత్సరాల డబ్బులు అడగంగా అడగంగా ఇవ్వకుండా బెదిరియడం అక్కడ జరిగింది. జరిగిన తర్వాత అది పేపర్ వాళ్ళ స్థలం వాళ్ళు కనుక్కొని పేపర్కి వేసినారు. పేపర్ అయిన తర్వాత స్టేషన్ పోయి సీఐ నన్ను పిలిపినాడు. పంప పంపించి సీఐ గారు ఏం చెప్పి పంపించింటే, ఏం సార్ నాకు న్యాయం కాలేదు కాదు సార్, స్థలం వాళ్ళు వాళ్ళేమో మాకు కావాలని కేసు పెట్టినారు, ఇదేం డబ్బులు తీసుకున్న నా పరిస్థితి ఏమంటే సీఐ కూడా కొంచెం ఉలగరా మాట్లాడినాడు. కానీ మేము మా రైతును, నేను రైతును కాబట్టి నాతో ఏం కాదు కాబట్టి ఉద్దానూరు మూసుకొని నేను వచ్చినాను. వచ్చిన తర్వాత మళ్ళీ నన్ను రెండు మూడు సార్లు మూడు సార్లు బెదిరించినాడు. బెదిరించిన తర్వాత స్థలం చేపించకుంటే వాళ్ళకు వాళ్ళు వీళ్ళు కోర్టు చేసి నాకు డబ్బులు ఇవ్వకుండా బాండ్ రాయించినాడు. బాండ్ రాయకుండా ఆరు సంవత్సరాన్ని సతాయిస్తా ఉన్నాడు. డబ్బులు టైం అయిపోయింది ఏమంటే నన్ను పెరకపోయి ఏం చేసుకుంటే చేసుకో, నాకు నాకు రాజకీయం పలుకుబడింది, వాళ్ళు ఉండారు వీళ్ళు ఉండారు అని చెప్పినాడు. నిన్న మొన్న అడిగితే ఏమైనా అంటే మాకేముంది గవర్నమెంట్ ఉంది, మాకు ఫరూక్ ఉండాడు, వాళ్ళు వాళ్ళు మాకు సపోర్ట్ ఉండాలనే. కానీ ఫరూక్ కానీ ఫిరోజ్ కానీ వాళ్ళు అటువంటి మనుషులు కాదు, మంచి వ్యక్తులు వాళ్ళు. నాకు నా వయసు వచ్చిన నుంచి వాళ్ళు రాజకీయంలో ఉన్నారు. వాళ్ళు ఎటువంటి వాళ్ళు నాకు తెలుసు. కానీ వాళ్ళ పేరు వాడుకుంటున్నాడు. కానీ నాకు ఇదొకటే కాదు, స్థలమోడు బాగున్నాడు, రాసి ఇచ్చినోడు బాగున్నాడు, ఇద్దరు బాగుండారు. నాకు న్యాయం ఎవరు చేయడం లేదు. నేను అందరి దగ్గర పోయినా, ఎస్పీ దగ్గర పోయినా, సిఐ దగ్గర, అన్ని దగ్గర పోయినా ఎవరు నాకు సహకారం చేయడం లేదు. నన్ను అంత పనికి మళ్ళీ మంచి మాట చూసినారు వాళ్ళు. కానీ నేనే నా బాసి బాలేక బీపీ పెరిగి రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యి నా ఆరోగ్యం ఒక రెండేళ్ళు మంచంలో పడి ఈరోజు నేను కవర్ అయినాను. కవర్ అయినా బాగా చెప్పుకోలే చెప్పుకోనికి వచ్చినాను. కానీ నిన్న చూసిన తర్వాత స్థలమైన బాగా చెప్తున్నాడు, తీసుకున్నాడు బాగున్నాడు, చేసుకున్నాడు బాగున్నాడు, మధ్యలో నేను బలైనాను. ఇటువంటివి నాకు మూడు చేసినాడు. మూడు చేసినా కూడా ఎవరు నాకు సహకరించలేదు. కానీ నేను ఏం ఎవరిని అడగాలి? నేను డిపార్ట్మెంట్ పోతే పలకపోయేది, ఎస్పీ దగ్గర పోతే పలకపోయేది, ఏం చేయాలి నేను? ఏమంటే బెదిరిస్తున్నాడు, నీ అంతు చూస్తా, కేసు పెట్టు, నీకు అది తెలుసా అది అది అని. కానీ ఈరోజు బాండు కోర్టుకేసిన, కోర్టు కేసు ఖర్చు పెట్టుకుంటున్నా. కానీ నా పరిస్థితి బాగాలేదు. నేను కావాలి ఉంటానో పోతాను నాకు కూడా తెలియదు, డబ్బులు వచ్చాయా రావు తెలియదు. నన్ను కనీసం అంటే పది లక్షలు బలి చేసినాడు. వడ్డీ అసలు అయితే దండిగా అవుతుంది ఇస్తా అని చెప్పినాడు. ఒక లేడీసు ఓ శెట్టియారమని దొంగ రేసు చేర్చి ఆమెను పెట్టి ఆమె దగ్గర పోతే రేప్ కేసు పెడితే బెదిరించి, నన్ను పట్టుకున్నాను కేసు పెట్టి బెదిరించి పోలీస్ స్టేషన్ పంపించి పోలీసులు నన్ను బెదిరించినారు. నువ్వు దుర్మార్గంగా మాట్లాడినావు, నా వయసు యాభై మూడేళ్ళు, నా కిడ్నీలు చెడిపోయినాయి, నేను అటువంటి మంచినేనా? నన్ను ఆలోచన చేసుకుని మాట్లాడండి, తప్పులేదు. నేను రేపు అటువంటి మంచినైతే కేసు పెట్టండి, జైలు చేసినా పెట్టండి, మర్డర్ చేసిన ఇబ్బంది నాకేం లేదు. యాభై మూడు సంవత్సరాలు ఉన్నాయి, నేను కష్టపడినా, కష్టపడి సంపాదించుకున్న డబ్బు వాని చేతిలో పెట్టినా. ఈరోజు నా పిల్లల్ని నేను ఫీజు కట్టలేకపోతున్నా, అప్పులు చేసి కట్టుకుంటున్నా ఈరోజు. కానీ ఈ పరిస్థితి ఇప్పుడు రాజకీయ సపోర్ట్ పెట్టుకొని ముప్పై ఐదు వాటి నా అంతా నాదే, శిల్పామోహన్ రెడ్డి వాళ్ళనే వాటి నేను నాకు ఫుల్ పలుకుబడింది, గవర్నమెంట్ చేతులు ఉంది, ఫరూక్ ఉన్నాడు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు అంటున్నారు. వాళ్ళు ఫరూక్ అని వాళ్ళు మంచి వాళ్ళు, మచ్చలేని మంచి మంచి. ఇప్పుడు రాజకీయ నాయుడు కాదు, నలభై ఏళ్ళు మాకు తెలుసు, నాకు యాభై మూడేళ్ళు ఉన్నాయి. ఆయన రాజకీయంలో వచ్చేమో నాకు ఓటు వచ్చింది. కానీ ఆ మంచిని నేను తప్పనను, వాళ్ళ పేరు చెప్పుకొని బెదిరిస్తున్నాడు. ఈరోజు మాది ఎర్రగుంట్ల దావని పోతేనే రెండు మాటలు మూడు మాటలు వెనకమడి పట్టి బెదిరించినాడు కూడా. కానీ నేను డబ్బులు పోతే మంచి పానమని నిలబడాలని చెప్పి నేను పెట్టుకున్నా. ఆ దానివల్ల బీపీ అన్నీ పెరిగి నా కిడ్నీలే ఫెయిల్ అయిపోయినాయి. కానీ నాకు న్యాయం చేయడం లేదు. స్టేషన్ పోయి ఇచ్చిన, సీఏలు మాట్లాడినా, అందరూ ఎవరు పలకండి, ఎస్పీ దగ్గర పోయి వచ్చిన, కానీ కేసు కట్టడంలే. ఎందుకు కట్టాలి అంటే నువ్వు ఏం లేదు, వాళ్ళకు పలుకుబడింది, నువ్వు ఏం చేసుకోలేవు, నువ్వు వరుస చంపినా కానీ దిక్కు లేదు, అవతల పోలీసులు చంపిన పరిస్థితి బాగాలేదు. నన్ను నన్ను లెక్క పెడతారా? మా రోడ్డు బాగాలేదు, మా ఏరియా బాగాలేదు, నా ఆరోగ్యం బాగాలేదు, నేను దొబ్బుతూ కింద పడేటట్టున్నా నేను. ఈరోజు ఏమంటే నా ఆరోగ్యం బాగుంటే డయాలసిస్ పేషెంట్ నేను. ఈరోజు పేషెంట్ నయ్యి కూడా ఈరోజు ఎందుకు వచ్చాయా రావా నాకు తెలియదు. స్థలం కూడా చెప్ తీసుకు బాగా తీసుకున్నాడు, వీడు డబ్బులు తీసుకున్నాడు, బాగున్నాడు. నేను బలైపోద్ది. నాకు ఎవరు న్యాయం చేసిరి? పోలీసులు న్యాయం లేకపోతుంది, ఎవరు ఎస్పీ న్యాయం చేయకపోతే నేను ఎవరు చేస్తారు? చంద్రబాబు నాయుడు వచ్చాడా? ఏం చేయడు. రాజకీయ న్యాయంగా ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ ఇది మంచిగా చెడ్డ, నా తప్పుంటే జైలు శిక్షకైనా నేను అర్హుణ్ణి, కానీ నేను తప్పు చేయను. నాకు వయసు ఈ రోజు వచ్చినా కూడా ఒక్కరు కూడా నా ఊర్లో పోయి అడగండి ఇటువంటి వాడని. కానీ స్థలంలో కూడా మంచి వాళ్ళే, నా ఇంటికి పోయినారు, నన్ను ఈసారి ఇచ్చినారు, అన్నీ చేసినారు. కానీ ఈ పిల్లోడు మంచోడు, మోసం చేసినాడు అని చెప్పి చెప్పినారు. కానీ వాళ్ళ డిపార్ట్మెంట్ పోర్టు పెట్టి, వాళ్ళ ఉద్యోగస్తులు ఫోర్స్ పెట్టి రిజిస్టర్ చేయించినారు. నాకు బాండు రాయించినారు. బాండు ఏం చేయాలా? కుంకుమ వేసుకుని పెట్టుకోవాలి. కోర్టుకు వేసినా ఏం చేయాలా? అన్ని బలం ఉంది, రాజకీయంగా బలం ఏం చేసి చెలుతారు వాళ్ళది. నాకు ఏది కాదు. నేను ఏమంటే లాస్ట్ కోమాలో ఉండా, కోమాలో నుంచి గడ్డన పడతాను ఆశ, నా ఆశలు ఇచ్చి నేను తీసుకుంటా. కానీ లేదు, మూడు చేసినాడు, ఒకటి కాదు మూడు చేసినాడు, మూడు డెడ్వే. వాడు చేసేదే నంద్యాలలో కనీసం అంటే పది మంది నాకు బలైనారు. కానీ వాని భయంతో తట్టుకోలేక డబ్బులు పోతే వాని స్వామి శివుడు అని ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే వాడు చేసేది ఫోర్ ట్వంటీ పని, కానీ పక్క వాళ్ళ పేరు చెప్పుకుని బతున్నాడు. మంచి అతని పేరు చెప్పిన మంచి మంచోడు, కానీ చెప్పడం మటుకు రాంగ్ చెప్తున్నాడు. కానీ జనాలేమి కొండ చూసి పులి వాత పెట్టుకున్నట్టయితే మా పరిస్థితి అటు అయిపోయింది.
మీకు ఎంత డబ్బులు రావాలా? ఎంత ఇచ్చినాడు ఇప్పటికి?
నాకు పది లక్షలు రావాలా? మూడు కప్ మూడు చేసినాడు, ఒకటి కాదు మూడు చేసినాడు. బాండ్లు వేసినాడు, కోర్టుకు వేసిన. కోర్టు పోతే ఇప్పుడు దిగుతాయా? మూడైనా దిగొచ్చు, నాలుగైనా తెలుదు. కోర్టుకు వేసినా కూడా నన్ను బెదిరించినాడు.
నిన్న స్థలం మీకు ఎప్పుడు అమ్మినాడు? నిన్న నిన్న ఒక ప్రెస్ మీట్లో ఒక పిలుచుకొచ్చి కూర్చోబెట్టినాడు కదా, అతను మీకు ఎప్పుడు అమ్మినాడు?
రెండు వేల పదహారులో పదహారు పదహారు అమ్మిన తర్వాత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలకు స్థలం బయటపడి వాళ్ళు పేపర్కి వేపించి అన్ని కేసు పెట్టి సబ్జెక్ట్ పంపించినారు.
రెండు వేల పదహారు. ఉమ్.
వాళ్ళు బాగా వాళ్ళు ఎవరిదైనా కష్టం డబ్బే సమ్మె, వాళ్ళు ఉద్యోగస్తులు బాగా చేసుకున్నారు, డిపార్ట్మెంట్ పలుకోవడం చేసుకున్నారు. నాకు ఏంది పలకూడదు? నాకు ఎవడు పలికేది? నాకు ఎవరు పలకరు.
మీకు ఏం న్యాయం కావాలని కోరుకుంటారు మీరు?
నా డబ్బులు నాకు ఇచ్చి చాలా మంచిది. ఇప్పుడు దానికి నాకు కొట్లాడడం పిల్లడు నాకు కాదు, నేను చెంపోడు కొట్టలేను. వాళ్ళకు అన్నీ తెగవన్నారు. మేము రైతులము, మా పరిస్థితి అది. న్యాయం చేయాలని కోరుతున్నాము. డిపార్ట్మెంట్కి పోయినా అందరి దగ్గర పోయినా నాకు న్యాయం జరగలేదు.
సరే, మీకు న్యాయం జరగలేదు. ఆ, మీరు ఎవరైతే పేరు చెప్తున్నారో ఫరూక్ గారు కానీ ఫిరోజ్ గారు కానీ నాకు న్యాయం చేయాలని కోరుతున్నామని చెప్పండి.
ఇప్పుడు ఫరూక్ కానీ
చెప్పండి.
ఒకటే మాట కోరుతున్నాను, అంతే ఇంకా చాలు.
ఈరోజు ఎం మా ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు ఫిరోజ్ గారు వాళ్ళు మంచి వ్యక్తులు. వాళ్ళు ఏదైనా దయ ఉంచి చట్టరీత్యంగా నాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
Okay, right.
స్టార్ట్.
నంద్యాల పట్టణ ప్రజలకు, మీడియా ప్రతినిధులకు నా నమస్కారము. నా పేరు మద్దిలేటి, మాది పోలూరు గ్రామం అండి. మేము రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఒక ఆర్గనైజేషన్లో చేస్తున్నప్పుడు ఈ మారుతి ప్రసాద్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. పరిచయం అయ్యి నా దగ్గర డెబ్బై వేల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. అప్పుగా తీసుకొని ఇప్పుడు అక్కడ వైఎస్ నా పాలిటెక్నిక్ కాలేజ్ కాడ స్థలం చూపించి, మళ్ళీ ఎస్ఆర్బిఎస్ కాలనీలో ఒక స్థలం చూపించి, నాకు ఈ ఫ్లాట్లు ఉన్నాయి, అమ్మితే మీ డబ్బు మీకు ఇచ్చేస్తానని చెప్పి నమ్మబలికి డెబ్బై వేల రూపాయలు నా దగ్గర అప్పుగా తెచ్చుకున్నాడు. ఆ అప్పు కోసం నేను ఎన్నిసార్లు బతిమలాడినా, ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసుకున్నా కానీ, యాజ్ ఏ ఫ్రెండ్లీ మోడ్లో రిక్వెస్ట్ చేసుకున్నా కానీ అది నా డబ్బులు నాకైతే ఇవ్వలేకపోయినాడు. చివరిగా నాకు విసిగి చెంది రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో అతను బైక్ తీసుకుని కొద్ది రోజులు కనీసం బైక్ కోసమైనా నా డబ్బులు నాకు ఇస్తాడేమో అని చెప్పి పెట్టుకున్నాను. రెండు వేల పదహైదో సంవత్సరం వరకు కూడా వెయిట్ చేశాను. అతను బైక్ తీసుకోపోలేదు, నా డబ్బులు వాపసు ఇవ్వలేదు. దయచేసి నంద్యాల మంత్రివర్యులు, నంద్యాల ఎమ్మెల్యే వారు, మంత్రివర్యులు ఫరూక్ గారు, కుమారుడైన ఫిరోజ్ గారు మీ పేరు పలుకుబడి ఉపయోగించుకుని అతను మార్కెట్లో చాలా మోసాలు చేస్తున్నట్టు మాకు సమాచారం అందింది. దయచేసి మీ దృష్టిలో ఉంచుకొని ఇలాంటి వాళ్ళను కొంచెం ప్రోత్సహించకుండా బాధితులకు నాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.